జిల్లేడు పూలతో మాల చేద్దాం అనుకున్నాను. నాకు కొంచెం పనుల వల్ల కుదరలేదు. నేను వినాయక చవితి ముందు నుంచి అనుకుంటున్నాను మాల చేద్దామని, కానీ అలాగే సరిపోయింది. నవరాత్రుల్లోపు ఖచ్చితంగా మాల తయారు చేసి వినాయకుడికి సమర్పించాలి అనుకున్నాను. ఈ రోజు కుదిరింది. పొద్దున్నే వెళ్ళి జిల్లేడు పూలన్నీ కోసుకొని వచ్చాను. ఇందులో తెల్ల జిల్లేడు, ఎర్ర జిల్లేడు రెండు ఉన్నాయండి. రెండు కలర్స్ కాంబినేషన్ తోటి మాల చేసి వినాయకుడికి ఇవ్వాలని నా కోరిక. ఆ జిల్లేడు పూలని ముందు దాన్ని ఆకులన్నీ తీసేసుకొని లోపల ఉన్న పువ్వును మాత్రమే నేను ఈ మాలలో ఉపయోగించాను. మాల చేస్తున్నంతసేపు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. జిల్లేడు పూలలో స్వతహాగా హోలు ఉంటుందండి. మనము సూదితో గుచ్చితే దారం దూరేదానికి వీలుగా. అది చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలా అద్భుతం కదా అది. ఇది వన్ మినిట్ లో చూపించేంత తొందరగా అయితే అయిపోలేదండి. నాకు త్రీ అవర్స్ పట్టింది ఈ మాల తయారు చేయడానికి. అయినా నేను చాలా హ్యాపీగా తయారు చేశానండి. ఎందుకంటే వినాయక స్వామికి జిల్లేడు చెట్టు అన్న జిల్లేడు పూలన్నా చాలా ఇష్టం. లాస్ట్ కి మాల అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే నేను చేసిన మాల చాలా నచ్చింది. మాల మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కుదిరితే మీరు కూడా ఇలా జిల్లేడు పూలతో మాల తయారు చేసి దేవుడికి సమర్పించండి. నవరాత్రుల్లో జిల్లేడు పూలు సమర్పిస్తే స్వామి అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుంది. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి.